జనసేన నాయకులు, సుజుకి షోరూం అధినేత, ఎన్ హోటల్స్ నిర్వాహకులు నారా శేషు పుట్టినరోజు వేడుకలు గురువారం అంబరాన్ని అంటాయి. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయం వృద్ధాశ్రమంలో సుజుకి షోరూం సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు నారా హనుమకుమార్, చోడాబత్తుల సూర్యనారాయణ వృద్ధుల మధ్య కేక్ కట్ చేశారు. పండ్లు పంపిణీ చేసి ఒకరోజు అన్న సమారాధనను ఏర్పాటు చేశారు. నారా శేషు భవిష్యత్తులో మరెంతో ఉన్నతంగా ఎదగాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని వృద్ధులు ఆశీర్వదించారు. ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కె రామకృష్ణ, ఇళ్ల శ్రీనివాస్, సర్వే ప్రసాద్, బండి రామకృష్ణ, శంకర్, సుధాకర్, కస్తూరి, పద్మ మరియు సుజుకి షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
గల జాతీయ అవార్డు గ్రహీత, ఎన్ హోటల్స్ అధినేత, సుజుకి షోరూమ్ అధినేత, మన జనసేన నాయకులు, ప్రీతం నాయకులు నారా శేషు గారు పుట్టినరోజు సందర్భంగా వారి స్టాఫ్ మరియు కుటుంబ సభ్యులు కలిసి స్థానిక ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో జరిపిన ఈ అన్నదానం పళ్ళు పంపిణీ కార్యక్రమం బాగా జరిగింది.
కలాం జాతీయ అవార్డు గ్రహీత మరియు Srikrishna group of companies managing director అయినటువంటి నారా శేషు గారి పుట్టినరోజు సందర్భంగా నేను సుజుకి షోరూమ్ స్టాఫ్ అందరం కలిపి ఆయన స్ఫూర్తితో ఇక్కడ ఏలూరు జిల్లాలో గల ప్రేమాలయంలో అన్నదాన కార్యక్రమం మరియు పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగా ఇదనేది శేషు గారి స్ఫూర్తితో ఇలాగే మరిన్ని కార్యక్రమాలు చేయాలని మా షోరూమ్ తరపున మరియు అలాగే శ్రీకృష్ణ గ్రూప్ తరపున ఇటువంటి ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ముందుగా మా అందరికి ఆత్మీయ మిత్రులైనటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ప్రియ మిత్రులు నారా శేషు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రేమాలయంలో అన్నదాన కార్యక్రమం వారి సుజుకి షోరూమ్ స్టాఫ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు వాళ్ళ సిబ్బంది, జనసేన స్టాఫ్ అందరం పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఆయన పుట్టినరోజు సందర్భంగా. అలాగే ముందు ముందు ఆయన ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, జనసేన పార్టీలో రాజకీయ రంగంలో ఆయన మహోన్నతమైన పదవులు ఆశించాలని కోరుకుంటున్నాము. అలాగే బాక్సింగ్ వాళ్ళకి నాకు తెలిసినటువంటి వాళ్ళందరికీ ఇచ్చాము, నా నేతృత్వంలో ఇచ్చాము శేషు గారు. అలాగే ముందు ముందు ఆయన మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.